ఆలూరు మండల కేంద్రంలో శనివారం భగత్ సింగ్, శివరాం రాజ్ గురు, సుఖదేవ్ తావర్లు 93వ వర్ధంతి సందర్భంగా దేశవ్యాప్తంగా నివాళులు అర్పించాలని పిలుపునిచ్చిన సిపిఐ, సిపిఎం వామపక్షాల సంఘాలు. ఆలూరు అంబేద్కర్ సర్కిల్ నందు విద్యార్థి యువజన కార్మిక ప్రజా సంఘాల నాయకుల ఆధ్వర్యంలో భగత్ సింగ్ 93వ వర్ధంతి సందర్భంగా కొవ్వొత్తులతో నివాళులు అర్పించడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ నాయకులు నారాయణస్వామి మాట్లాడుతూ దేశం కోసం 23 సంవత్సరాల వయసులో ఇంక్విలాబ్ జిందాబాద్ అంటూ ఉరి కంబాన్ని ముద్దాడిన వీరుడు మన భగత్ సింగ్ అని కొనియాడారు.
సాధిస్తాం భగత్ సింగ్ గారి ఆశయాలను. జోహార్ కామ్రేడ్ భగత్ సింగ్, జోహార్ షహీద్ భగత్ సింగ్ గారికి. సాధిస్తాం భగత్ సింగ్ గారి ఆశయాలను, సాధిస్తాం భగత్ సింగ్ గారి ఆశయాలను, సాధిస్తాం భగత్ సింగ్ సుఖదేవ్ రాజ్గురు సుఖదేవ్ ఆశయాలను, సాధిస్తాం భగత్ సింగ్ రాజ్గురు సుఖదేవ్ ఆశయాలను, సాధిస్తాం భగత్ సింగ్ గారి ఆశయాలను.
మండల కార్యదర్శి కమ్రేడ్ రామంజల్ మాట్లాడుతున్నారు.
ఈరోజు భగత్ సింగ్ నూనూగు మీసాల యవ్వనాలతో ఉరికొయ్యలు ముద్దాడుతూ ఈ దేశ స్వాతంత్ర సంగ్రామంలో ఈ దేశానికి స్వాతంత్రం కావాలని తల్లి కడుపులోనే పిడికలు బిగించి కాళ్ళకు గజ్జె కట్టి కథన రంగమున దూకుతానంటే జన్మించినటువంటి యువ కిషోరులైనటువంటి భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవుల ఆశయాలతో ఈ స్వాతంత్ర పోరాటంలో విద్యార్థి యువజనుల పాత్ర కావాలని ఆ రోజు 23 సంవత్సరాలు నూనూగు మీసాలతో ఉరికొమ్మను ముద్దాడి ఉరికొయ్యను ముద్దాడి ఉరికంబం ఎక్కినటువంటి ఈ దేశానికి ఏమి కావాలనైతే ఈ దేశంలో స్వేచ్ఛ స్వాతంత్ర సభ్రాతత్వం కావాలని ఆ రోజు ఆ దేశంలో ఈ దేశంలో బ్రిటిష్ వారు మరి భగత్ సింగ్ కు తెలియకున్నట్ల సట్లెజ్ నది ఒడ్డున ఇంకా గంట సేపు కూడా ఆయనకి ఉరికంబం ఎక్కడానికి కూడా సమయం తెలియకున్నట్ల ఆ రోజు బ్రిటిష్ పాలకులు మరి ఉరికంబాన్ని ఎక్కించి కూడా ఈ దేశంలో ఉన్నటువంటి భరత మాత బిడ్డలందరూ కూడా భారత స్వేచ్ఛగా ఉండాలంటే నా యొక్క ప్రాణాలు కూడా తెగించినటువంటి యువ కిషోరులు ఎవరంటే ఈరోజు 93 సంవత్సరాలు ఈ దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నటువంటి యువ కిషోరులు భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవులు. మరి
సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి వామపక్ష పార్టీ ప్రజా సంఘాల పార్టీలు అందరికీ, నాయకులకి, కార్యకర్తలకి, హాజరైనటువంటి వారికి అందరికీ ముందుగా భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున విప్లవాభినందనలు తెలియజేస్తా ఉన్నాం. సోదరులారా, నేడు భారతదేశం అంతటా భగత్ సింగ్ గారు 93వ వర్ధంతి దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నటువంటి తరుణంలో దాంట్లో భాగంగా ఆలూరులో కూడా మనం భగత్ సింగ్ వర్ధంతిని జరుపుకోవడం చాలా సంతోషించదగ్గ విషయం. సోదరులారా, ఈ విషయం చెప్పాలంటే నేడు స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళలో 23 సంవత్సరాల్లోనే ప్రాణాలు అర్పించినటువంటి మహా మేధావి, ధైర్యశాలి, సర్వానికి మొత్తానికి బ్రిటిష్ వారికే చలి వణుకు పుట్టించినటువంటి ఒకే ఒక వ్యక్తి భగత్ సింగ్ అని చెప్పేసి అని ప్రతి ఒక్కరు చెప్తా ఉంటారు. ఆ చెప్పడమే కాదు, అట్లాంటి వాళ్ళ భయపడే మనకు స్వాతంత్రం వచ్చిందే కానీ ఏ ఒక్కరి నుంచో వచ్చిందని చెప్పేసి అని చెప్పుకునే పనికి వస్తుంది. కానీ ఇట్లాంటి వాళ్ళు లేకపోతే మనకు స్వాతంత్రం వచ్చేదే కాదు, వాళ్ళు భయపడే వాళ్ళు కాదు. ఎందుకంటే ఈ మాట ఎందుకు చెప్తానంటే, వందల సంఖ్యలో విదేశీయులు ఉండగా సొంతం మన భారతీయుల్ని ఉపయోగించి మన పైన వాళ్ళు పెత్తనం చెలాయించినప్పుడు తిరుగుబాటు అనేది లేని కారణంగానే వాళ్ళు మన పైన అన్ని సంవత్సరాలు పెత్తనం కొనసాగిస్తారు. ఎప్పుడైతే భగత్